హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. జీలకర్ర మగ్గు అని పిలుస్తాం మేమైతే. జీలకర్రతో మంచి గ్రేవీ కర్రీ అనమాట. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేసి ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. జలుబు, దగ్గు, జ్వరం లాంటివి ఉన్నప్పుడు మనకి నోటికి ఏమి తినబుద్ధి కాదు కదా, అలాంటి టైంలో మా ఇంట్లో అయితే జీలకర్ర మగ్గు కంపల్సరీ చేస్తూ ఉంటాము. కొంచెం నోటికి హాయిగా ఉంటుంది, మంచి రిలీఫ్ కూడా వస్తుంది. థ్రోట్ పెయిన్ అలా ఉన్నప్పుడు కూడా మంచి రిలీఫ్గా వస్తుంది. అదేవిధంగా ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా వంట చేయడానికి బోర్ అనిపించినప్పుడు కూడాను అప్పటికప్పుడు ఈజీ అండ్ క్విక్గా ఈ రెసిపీ అయితే చేస్తూ ఉంటాం. చాలా బాగుంటుంది, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. వేడివేడి అన్నంతో ఈ గ్రేవీ కలుపుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే ధనియాలు 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి కూడా ఒక 3-4 వెల్లుల్లిలు వెలుచుకొని రెడీగా ఉంచుకోవాలి. ఎండుమిర్చి మీ కారానికి సరిపడా. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కదా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, మీ కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసి ఫస్ట్ అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు, చిన్నవైతే 2, పెద్దదైతే 1. అదేవిధంగా వెల్లుల్లి ఒక 30-40 వరకు వలిచి పెట్టుకొని ఉంచుకున్నాను. వీటిలో ఒక హాఫ్ అయితే మిక్సీలో వేస్తున్నాను, ఇంకో హాఫ్ తాలింపులో వేసుకోవడానికి. వీటన్నింటినీ కలిపి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఎర్రుల్లి అనమాట. ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లోని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలను అయితే వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటమన్నాక మనం వెల్లుల్లి పీల్ చేసి ఉంచుకున్నాం కదా, వెల్లుల్లిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి ఒకటి మనం మిక్సీలో వేసుకున్నాం కదా ఆల్రెడీ, ఇందులో జస్ట్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఆ ఎండుమిర్చిని కూడా వేసి తాలింపునైతే బాగా వేపుకోవాలి. తాలింపు బాగా వేగి వెల్లుల్లి అయితే బాగా కుక్ అవ్వాలి. మరీ ఎక్కువగా కుక్ చేస్తే వెల్లుల్లి గట్టిగా అయిపోతుంది, టేస్ట్ అంత బాగుండదు. కొంచెం నార్మల్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసి ఒక 2 మినిట్స్ బాగా వేయించుకోవాలి. మనం వెల్లుల్లి, తెల్లుల్లి అన్నీ నార్మల్గా మిక్సీ చేసుకున్నాం కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకొని ఇప్పుడు మన క్వాంటిటీకి తగినట్టుగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొంచెం గ్రేవీలాగా దగ్గరకు పడేటట్లుగా మొత్తం కుక్ చేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది, చాలా హెల్దీ కూడాను. ఫుల్గా వెల్లుల్లి వేసి చేస్తున్నాం కదా, మంచి హెల్దీ రెసిపీ అనమాట. ఇలా కాసేపు గ్రేవీని అయితే కుక్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు గ్రేవీని అయితే కుక్ చేసుకోవాలి.
జీలకర్ర 1 టేబుల్ స్పూన్ తీసుకుంటే దానికి డబల్ ధనియాలు తీసుకోవాలి. అంటే జీలకర్ర 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, ధనియాలు 2 టేబుల్ స్పూన్స్ అనమాట. వెల్లుల్లివి మన ఓపికే. డెలివరీ టైంలో ఎక్కువగా వెల్లుల్లి తింటే చాలా మంచిది కదా. మాకు అలాంటి టైంలో ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టేవారు, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. రెసిపీ అయితే చాలా సింపుల్ కదండి, చూసారా ఎంత ఈజీనో, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.